భారత్పై అమెరికా సుంకాలు విధించే విధానం, ఆంక్షల విధానం అనేది నిజంగా దారుణం అంటున్నటువంటి రష్యా దౌత్యవేత్త రోమన్ బబుష్కిన్ అయితే కొన్ని కీలకమైనటువంటి విషయాలు చెప్పారు. అదేంటంటే భారత్ రష్యా ఎప్పటికీ కూడా కలిసి పనిచేస్తాయి. ఇప్పుడు న్యూఢిల్లీకి సరైన భాగస్వామి రష్యానే కాబట్టి రష్యా భారత్ ఎప్పటికీ విడిపో. ఇప్పుడు ఉత్పత్తి విషయంలో కూడా మరికొన్ని కీలకమైనటువంటి సమావేశాలు, చర్చలు జరుగుతున్నాయి. అందులో భాగంగా ఇప్పుడు చిన్న అలాగే మాడ్యులర్ అణు రియాక్టర్లపై చర్చలైతే సఫలీకృతమయ్యాయి. త్వరలో ఇవి కూడా తయారవుతాయి. వీటితో పాటు శక్తివంతమైన జెట్ ఇంజిన్ల తయారీలో కూడా ఇప్పుడు భారత్ రష్యా రెండూ కూడా భాగస్వామ్యం కాబోతున్నాయి అంటూ ఆయన అయితే కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ఇంతకుముందు కూడా భారత్ రష్యా కలిసి బ్రహ్మో క్షిపణులు చేశారు. అవి ఇప్పుడు ప్రపంచంలోనే సూపర్ సోనిక్ క్షిపణులుగా పేరుగాంచాయి. వాటి యొక్క పవర్ మొన్న కూడా మీరు చూశారు అని చెప్పారు ఆయన. అంటే మొన్న అంటే పాకిస్తాన్ విషయంలో బ్రహ్మోస్ దాడి ఏ విధంగా చేసిందో చూశారు కదా, దాని గురించి అయితే చెప్పారు. అంతేకాకుండా ఎప్పటికీ కూడా మిత్రులు అని చెప్పి మిత్రులపైనే ఆంక్షలు విధించడం, సుంకాలు విధించడం వాషింగ్టన్కి అలవాటు అంటూ ఆయన దాన్ని కూడా దెప్పు పొడిచారు. భారత్ మాకు చాలా ముఖ్యమైనటువంటి దేశం, అందుకే చాలా తక్కువ సమయంలోనే మా అధ్యక్షుడు పుతిన్ నరేంద్ర మోదీ గారికి 2 సార్లు ఫోన్ చేశారు. అంటేనే మీకు అర్థమవుతుంది మేము ఎంత దగ్గర సంబంధాలు నిలుపుతున్నాము. అంతేకాకుండా ఆసియా ఖండం మొత్తం కూడా ఇప్పుడు ఏకమవ్వాలి. ముఖ్యంగా దక్షిణాసియాలో చైనా భారత్ కలవడాన్ని మేము స్వాగతిస్తున్నాం. ఆ రెండు దేశాలు ఈ సరిహద్దు సమస్యలు ఏవైతే విభేదాలు ఉన్నాయో వాటిని పరిష్కరించుకునే దిశగా కూడా ముందడుగు వేశాయి. కాబట్టి ఇప్పటికే మనకి సరిహద్దు ప్రక్రియ మొదలవుతుంది. ఇంతకుముందు కూడా ఒక వీడియోలో చెప్పాను, 3 రకాలుగా విభజించారు. ఆ 3 రకాల విభజనలో కూడా లాస్ట్ విభజన వచ్చేసరికి సరిహద్దులు పరిష్కారం అవ్వచ్చు. ముఖ్యంగా మెక్మోహన్ రాక్ విషయంలో ఉన్నటువంటి మన సరిహద్దు గొడవలు, అలాగే అక్షయ్ చిన్ విషయంలో గొడవలు. అక్షయ్ చిన్కి వచ్చేసరికి కూడా కొంచెం సమయం పడుతుంది. ముఖ్యంగా సరిహద్దు గొడవలు సగం తీరిపోతే భారత్కును చైనాకి సగం గొడవలు తీరిపోయినట్లే. అందుకే ఇప్పుడు ఈ విషయంలో కూడా ముందడుగు పడింది. ఇప్పుడు నిన్న వాంగి రావడం, అలాగే మన అజిత్ దోవల్ గారు జయశంకర్ గారు కలవడం, జయశంకర్ గారు ఏమొచ్చేసి వాణిజ్య పరంగా ఎరువులు, అలాగే ఇంజిన్లు, బోర్ ఇంజిన్లు, మరికొన్ని రేర్ ఎర్త్ మెటీరియల్ ఇవ్వడానికి ఒప్పందం చేసుకున్నారు. అజిత్ దోవల్ గారు ఏమొచ్చేసి ఈ సరిహద్దు విషయాలేమో పరిష్కారానికి అయితే ఆయన కృషి చేశారు. ఈ విధంగా ఇద్దరు కూడా ఒక మంచి వ్యూహాత్మకమైనటువంటి సమస్యల పరిష్కారం చేశారు. ఇప్పుడేమొచ్చేసి రోమన్ బబుష్కిన్ చెబుతున్నట్లు విధంగా ఇప్పుడు ఈ శక్తివంతమైనటువంటి జెట్ ఇంజిన్ల తయారీకి గనక మనం సంయుక్తంగా తయారు చేయగలిగితే మనకు కూడా ఒక పట్టు రావాలి. ముఖ్యంగా ఈ ఇంజిన్ల తయారీ విషయంలోనే భారత్ పురోగతి సాధిస్తే ఇక మనకు తిరుగుండదు.